ఇటీవల గుర్రం పాపిరెడ్డి సినిమాతో ప్రేక్షకులను అలరించిన హైదరాబాదీ బ్యూటీ జాతిరత్నాలు ఫేమ్ Faria Abdullah ఒక్కసారిగా తన వ్యక్తిగత జీవితంపై ఆసక్తికర వ్యాఖ్యలు చేసి వార్తల్లో నిలిచారు. తాను ప్రస్తుతం ప్రేమలో ఉన్నానని, ఆ విషయాన్ని దాచాల్సిన అవసరం లేదని ఫరియా ఓ ఇంటర్వ్యూలో స్వయంగా వెల్లడించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ తాను ప్రేమిస్తున్న వ్యక్తి ముస్లిం కాదని, హిందువేనని స్పష్టంగా చెప్పారు. ఆయన వృత్తిరీత్యా కొరియోగ్రాఫర్ గా పనిచేస్తున్నారని, తాను చేస్తున్న సినిమాలో డాన్స్ పరంగా మెరుగుపడడానికి ఆయనే ప్రధాన కారణమని వెల్లడించారు. తనలో వచ్చిన మార్పు వెనుక ఆయన ప్రోత్సాహం ఉందని ఫరియా పేర్కొన్నారు. ఇద్దరి మధ్య ఉన్న సంబంధం చాలా ప్రత్యేకమైనదని చెప్పిన ఫరియా తాము ఇద్దరం కలిసి ఒక టీంలా ముందుకు వెళ్తున్నామని తెలిపారు. వ్యక్తిగత జీవితం, వృత్తి జీవితం రెండింటినీ సమతుల్యం చేసుకోవడంలో తనకు ఆయన పూర్తి సహకారం అందిస్తున్నారని, అందుకే ప్రశాంతంగా కెరీర్ పై ఫోకస్ చేయగలుగుతున్నానని అన్నారు. ఫరియా చేసిన ఈ వాక్యాలు ప్రస్తుతం సోషల్ మీడియాలో వేగంగా వైరల్ అవుతున్నాయి. ఆమె అభిమానులు, నెటిజన్లు ఆమె ధైర్యాన్ని మెచ్చుకుంటూ స్పందిస్తుండగా ప్రేమించిన వ్యక్తి ఎవరు అనే ఆసక్తితో కామెంట్లు కూడా వెలువెత్తుతున్నాయి. వ్యక్తిగత జీవితంపై ఎలాంటి దాచుదాలు లేకుండా మాట్లాడిన Faria Abdullah వాక్యాలు టాలీవుడ్ లో ఇప్పుడు హాట్ టాపిక్ గా మారాయి. మరి దీనిపైన మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి. మరిన్ని మూవీ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి LG entertainment.